హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 50 ఏళ్ళు దాటిన వారందరికీ ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి ప్రజలకు అనేక హామీలు ఇచ్చింది. సూపర్ 6 పేరిట మహిళలు, రైతులు, విద్యార్థులు ఇలా అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ప్రకటించింది. ఆ మాట ప్రకారమే అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ కూటమి ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ వస్తుంది. ఇక ఎన్నికల సమయంలో 50 ఏళ్లకే సామాజిక భద్రతా పెన్షన్లు ఇస్తామని టీడీపీ కూటమి హామీ అయితే ఇచ్చింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారికి 50 ఏళ్లకే 4000 పెన్షన్ అందిస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు అప్పట్లో మాట ఇచ్చారు. ఆ మేరకు ఎన్నికల మేనిఫెస్టోలోనూ ఈ హామీని అయితే ప్రస్తావించారు. తాజాగా 50 ఏళ్లకే పెన్షన్ గురించి ఏపీ మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సంగతి తెలిసిందే. అటు శాసనసభ, ఇటు శాసన మండలి సమావేశాలు జరుగుతున్నాయి. ఇక శాసనసభకు వైసీపీ ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడంతో నిస్సారంగా సాగుతున్నాయి. అయితే మండలిలో మాత్రం వైసీపీకి మెజారిటీ ఉండటంతో ప్రశ్నలు మరియు సమాధానాలతో ఆసక్తికరంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే 50 ఏళ్లకే పెన్షన్ హామీని ఎప్పుడు అమలు చేస్తారంటూ వైసీపీ ఎమ్మెల్సీలు ప్రశ్నించారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు అనేవి తీసేశారంటూ వైసీపీ ఎమ్మెల్సీలు ఆరోపించారు. ఇక ఈ నేపథ్యంలో వైసీపీ సభ్యుల ప్రశ్నలకు, ఆరోపణలకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమాధానం ఇచ్చారు. ఈ క్రమంలోనే 50 ఏళ్లకు పెన్షన్ మంజూరుపైన కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ సీఎం దివంగత ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తొలిసారిగా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ ప్రారంభించిన విషయాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గుర్తు చేశారు. ఇక తొలిసారిగా పెన్షన్ల పంపిణీ మొదలుపెట్టింది టీడీపీ ప్రభుత్వమేనని గుర్తుంచుకోవాలని సూచించారు. అలాగే 2014లో 1000 రూపాయలుగా ఉన్న పెన్షన్ను 2000 వరకు పెంచామని గుర్తు చేశారు. ఇక వృద్ధాప్య పెన్షన్లతో పాటుగా ట్రాన్స్జెండర్లు, నృత్యకారులకు కూడా పెన్షన్లు అందిస్తున్నామన్నారు. రాష్ట్రంలో పెన్షన్లు తగ్గించలేదన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చనిపోయిన వారి పెన్షన్లు మాత్రమే తీసివేసినట్లు వివరించారు. ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల్లో అర్హులైన వారికి 50 ఏళ్లకు పెన్షన్ అందించే విషయంపైన ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నట్లు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం పెన్షన్ అనేది 1000 రూపాయలు పెంచేందుకు 5 ఏళ్లు తీసుకుందని, కానీ తాము మాత్రం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పెంచామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వైసీపీ సభ్యుల ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.